హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోకి అయితే కంపల్సరీ లైక్ చేయండి. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. sravana sandhya 9999 channel అయితే సపోర్ట్ చేయండి.
ఏ పెళ్ళి రేపు అనగా ఇది పెళ్ళికి ముందు రోజు అండి. ఇంటి ముందు కొంచెం కలర్స్తో ముగ్గు వేసుకుంటే బాగుంటుంది అని అందరం కలిసి కొన్ని డిజైన్స్ అయితే వేసాము. అక్కడ ఎంతమంది ఉన్నారో అంతమంది చేతులు అయితే ఆ ముగ్గులలో పడ్డాయండి. అందరూ ఒక్కొక్క కలర్స్ వేశారు, డిజైన్స్ వేశారు, ఆల్ ఇన్ వన్ అన్నమాట. ఉదయం ఎంత కష్టపడి మనం ముగ్గులేసి కలర్స్ నింపినా కూడా అవి 10 వరకు కూడా ఉండదండి. ఎందుకంటే ఇంటికి అందరు అప్పుడే చుట్టాలు వస్తూ ఉంటారన్నమాట. ఖచ్చితంగా తొక్కుడు అయిపోతుంది అది. కాకపోతే మన హ్యాపీనెస్ కోసం మనమైతే కలర్స్తో అయితే నింపుకుంటాం. ఇది పెళ్ళికి ముందు రోజు అండి. పెళ్లి కొడుక్కి మైలపూలు తీయడం అంటారు. పెళ్లి కొడుకుకు మైలపూలు తీసే టైంకు ఖచ్చితంగా వాళ్ళకి బావ అయితే పక్కన ఉండాలి అండి. తను వచ్చేసి మా అక్క పేరు శ్రవంతి, వాళ్ళ హస్బెండ్ శ్రీనివాస్ రెడ్డి గారు, మా బావగారు అయితే అవుతారు. ప్రజెంట్ అయితే మైలపూలు తీయడం అంటారు కదండి, ఆ కార్యక్రమం అయితే నడుస్తుంది. మైలపూలు తీసే కార్యక్రమంలో కూడా అండి అగో బియ్యంతో అలా చేస్తారు. అది కూడా మేనత్తలు మాత్రమే చేయాలి అండి, ఎవరు పడితే అది చేయకూడదు. మన పెద్దలు కొన్ని కొన్నిటికి కొన్ని సంప్రదాయాలు అయితే పెట్టారు. హారతి పళ్ళెం అనేది ఆడబిడ్డలే పట్టుకోవాలి. ఇట్లా మైలపూలు తీసేటప్పుడు మేనత్తలు ఎవరైతే అవుతారో, అత్తమ్మలు అలాంటి వరుసలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే తీయాలన్నమాట.